హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ లడ్డు రెసిపీ చూపించబోతున్నాను. అది కూడా బెల్లం కానీ పంచదార కానీ వాడకుండా చేశాను. అలానే తీయగా ఉండదని కాదు, ఖచ్చితంగా తీయగానే ఉంటుంది. అదేంటంటే ప్రోటీన్ ఎక్కువగా ఉండే పెసలు మొలకలతో చేసిన లడ్డు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మొలకలు ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్లో హాఫ్ కప్ వరకు పెసలు తీసుకోవాలి. ఈ పెసలు నీట్గా రెండు మూడు సార్లు కడిగి తగినన్ని వాటర్ యాడ్ చేసి పది నుంచి పన్నెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే మొలకలు కూడా బాగా వస్తాయి. పన్నెండు గంటల తర్వాత పెసలు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఏదైనా స్ట్రైనర్లో కానీ ఇలా జల్లెల్లో కానీ వేసుకొని వాటర్ అన్నీ డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వాటర్ పూర్తిగా డ్రైన్ అయిన తర్వాత ఈ పెసలు మీ దగ్గర స్ప్రౌట్స్ మేకర్ ఉంటే అందులో వేసుకోవచ్చు. అది అందరికీ అవైలబుల్లో ఉండదు కాబట్టి ఇలా ఏమైనా కాటన్ క్లాత్ని కొంచెం తడిపి తీసుకొని మనం నానబెట్టుకున్న పెసలు ఇందులో వేసుకుందాం. ఇలా పెసలన్నీ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా చుట్టుకొని గాలి తగిలేటట్టుగా ఏదైనా బాక్స్లో కానీ లేదంటే మనం కరివేపాకు వేసుకునే బాక్స్ లాంటివి ఉంటే అందులో కానీ పెట్టి ఒకటిన్నర రోజు పాటు పక్కన పెట్టుకోవాలి కదపకుండా. ఒకటిన్నర రోజు తర్వాత బాక్స్ ఓపెన్ చేసి చూద్దాము. మొలకలు బాగా వచ్చేసాయి కదా. ఈ ప్రాసెస్లో చేస్తే మొలకలు అస్సలు స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గా జర్మినేట్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్లో కానీ ఇలా కుక్కర్లో కానీ ఈ మొలకలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మొలకలు మాడిపోకుండా కలుపుతూ వేయించుకుందాం. ఈ మొలకలు పెసరపప్పులా విడిపోయి నోట్లో వేసుకుని చూస్తే క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి. ఈ విధంగా ఫ్రై అవ్వడానికి పదిహేను నుండి ఇరవై నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని సెపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు కప్పు పల్లీలు వేసుకొని వీటిని కూడా కలుపుతూ మాడిపోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత సెపరేట్గా తీసుకొని ఇదే కుక్కర్లో వన్ టీ స్పూన్ జీడిపప్పు, వన్ టీ స్పూన్ బాదాం అంటే ఒక పది పన్నెండు వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఇవి కాకపోతే మీ దగ్గర ఉండే ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పల్లీలు మాత్రమే వేసుకొని చేసినా కూడా ఈ రెసిపీ చాలా టేస్టీగానే ఉంటుంది. నట్స్ ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని చిటపటమన్న తర్వాత ఇవి కూడా సెపరేట్గా తీసుకుందాం. మనం తీసుకున్న నట్స్ వేగడానికి ఒక్కొక్కటి ఒక్కో టైం పడుతుంది, అందుకే వేటికవి సెపరేట్గా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పు వరకు ఎండు ద్రాక్ష వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇలా బలూన్లా అయిన తర్వాత పక్కకు తీసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వేయించిన మొలకలు వేసుకుందాం. అలానే వేయించిన బాదాం, జీడిపప్పు, వేయించిన పల్లీలు పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. వీటితో పాటే మూడు యాలకులు కూడా వేసి మిక్సీ పట్టి తీసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత వేయించుకున్న ఎండు ద్రాక్ష నెయ్యితో పాటే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా స్వీట్నెస్ కోసం నాలుగు డేట్స్ని తీసుకొని లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి తీసుకుందాం. మనం ఎండు ద్రాక్ష వేసుకున్నాం కాబట్టి ఆ స్వీట్నెస్, ఈ డేట్స్లో ఉండే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ మిక్స్చర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మనం వేయించిన నువ్వులు కూడా ఇందులో యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన సైజులో లడ్డూని చుట్టుకోవాలి. ఒకవేళ లడ్డు సరిగ్గా రాకపోతే గనక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అంతే, చూసారు కదా, మన healthy protein rich sprouts laddu ready అయిపోయాయి. ఈ పెసలలో ప్రోటీనే కాదు, పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్, జింక్ లాంటివి ఎక్కువ ఉండటం వల్ల మన హెల్త్కి అలానే స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఇందులో ఎలాంటి షుగర్ కానీ జాగరీ కానీ వేయలేదు కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ కూడా హ్యాపీగా దీన్ని తీసుకోవచ్చు. పెద్దవాళ్ళకే కాదు, పిల్లలకి కూడా ఈ హెల్దీ లడ్డూని చేసి స్నాక్స్లో పెట్టొచ్చు. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.